అందరికీ నమస్కారం. ఈరోజు మనం nandyal news9 ద్వారా మన నంద్యాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి, తాను చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి, తాను ఎందుకు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, తన గురించి తెలుసుకోవాలని ఎంతో మందికి ఆతృతగా ఉంటుంది. అందుకే మేము ఈ nandyal news9 channel ద్వారా మీ అందరికీ తన గురించి తెలియజేయాలని మేము ముఖాముఖి ఇంటర్వ్యూ తెలియజేస్తున్నాము. అతను ఎవరో కాదు, మన DS Haji Mohammed Hanif and Sons Trust అధ్యక్షులు DS రసూల్ గారు. తన సేవల గురించి అన్ని ఇప్పుడు ఇంటర్వ్యూ ముఖాముఖి జరుగును. ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటున్నాము. హాయ్ రసూల్ గారు, ఈరోజు మన nandyal news9 తరఫున ఒక ప్రత్యేక ఇంటర్వ్యూకు మీరు ఇచ్చినందుకు మీకు మేము nandyal news9 తరఫున కృతజ్ఞతలు. మొదటి ప్రశ్న, మీ బాల్యము, మీ తల్లిదండ్రుల గురించి, మీ చదువు గురించి తెలియజేస్తారా?
మా ఈ నంద్యాలలోనే జమాల్ బాషా దర్గా బ్యాక్ సైడ్లో జన్మించినాను.
ఓకే.
మా బాల్యంలో చిన్నప్పటి నుంచి నేను కన్యకా పరమేశ్వరి స్కూల్లో చదువుకున్నాను థర్డ్ వరకు.
ఓకే.
అక్కడ నుంచి విజయవాణి స్కూల్లో 8 వరకు చదివినాను. అక్కడ నుంచి ఆ స్కూల్ లేనందువలన ఇక్కడ విజ్ఞాన్ పబ్లిక్ స్కూల్ దగ్గరికి నేను 10th పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కూడా చదివాను. మధ్యలో డిస్కనెక్ట్ అయిపోయినాను. మా తండ్రి గారు DS Mahabub Pasha, మా తల్లి గారు వచ్చేసి DS హమీదాబి. మా చదువు నేను తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. మా దాంట్లో మా తండ్రి గారు మా అమ్మగారు ఇద్దరు చదువుకోలేదు. దానివల్ల నేను కూడా చిన్నప్పుడు కూడా తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. అంత హై క్లాస్ ఎక్కువ చదువుకోలేకపోయినాను.
పోలేదు. ఓకే. ఎందుకు మీరు పై చదువులు చదవలేకపోవడానికి కారణము?
మొత్తం మా డాడీ వచ్చేసి జ్యువెలరీ షాప్ ఉంది మాది. జ్యువెలరీ షాప్లో మేము మా డాడీ ఒక్కరే ఉన్నారు. తర్వాత నేను రావాలి, ఆ టైంకి నేను కంపల్సరీ పోవాలి అనే ఉద్దేశంతోనే నేను చదువు డిస్కనెక్ట్ చేసుకుని నేను షాప్లోకి వచ్చేసినాను.
తర్వాత మీరు నంద్యాలలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో, సిటీ కేబుల్లో, తర్వాత ఇతర ఛానల్ ద్వారా అందరూ చూస్తున్నారు. మీరు ఈ సేవ చేయడానికి గల కారణాలు ఏమి తెలియజేస్తారా?
మా తండ్రి గారు సేవ ఫస్ట్ నుంచి చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితో నేను కూడా ఈ సేవ కార్యక్రమం చేస్తున్నాను. ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతి ఒక్కరిని తోటి మందికి సాయం చేయాలా, మేము లేకపోయినా కూడా వేరే వాళ్ళకు సాయం చేసే బుద్ధి జ్ఞానం అదంతా దాంట్లో మా ఇస్లాంలో ఉంది. దానివలన మేము కూడా ఈ సేవా కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఇస్లాంలో ఎంత సంపాదించుకున్నా దాంట్లో మేము మా అంత పోంగా మిగతా ఎంత వస్తువు డబ్బులు ఉన్నాయో 1 లక్ష 10 లక్షలు ఉన్నాయి మా దగ్గర. 10 లక్షకు 1,02,500 రూపాయలు కంపల్సరీ రంజాన్లో జకాత్ తీయాలి. దాని ద్వారా ఆ జకాత్ ఎంత తీస్తే అంత మేలు. దాని కొరకు మేము ఈ సేవ కార్యక్రమం మా ప్రవర్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి నేర్చుకున్నాము. అక్కడ నుంచి మా డాడీ మా తాతగారు నుంచి అంతా సేవక్రమం చేస్తూనే ఉన్నాము. ఏమంటే ఇప్పుడు ఎక్కువ న్యూస్ ఛానల్లో, మీడియాలో, సోషల్ మీడియా అంతా ఇప్పుడు ఎక్కువ వస్తుంది. మా డాడీ చేసే సేవ కార్యక్రమంలో ఈ చేతి నుంచి ఇస్తే ఇంకో చేతి తెలియకుండా సేవ చేయడం మా మెయిన్ ఇస్లాంలో ఉద్దేశం అది. దానివలన ఎక్కువ దీని మీద స్ప్రెడ్ చేయకుండా, సోషల్ మీడియాలో అది లేకుండా మామూలుగానే చేయడం ఎక్కువ మా ఇస్లాంలో మంచి మంచి మార్గము, అది బాగుంది.
మీరు మీ ట్రస్ట్ పేరు వచ్చేసి DS Haji Mohammed Hanif and Sons Trust అని ఒక పేరు పెట్టారు. ఆ పేరు పెట్టడానికి కారణం ఏమి? ఎప్పుడు స్థాపించారు?
DS Haji Mohammed Hanif and Sons Trust అంటే DS Mohammed Hanif మా తాతగారు, సన్స్ అంటే వాళ్ళంతా అన్నతమ్ములు 6 మంది, వాళ్ళందరితో కలిసి ఒక ట్రస్ట్ చేస్తున్నాను. వేరే వాళ్ళకు మేము ఎందుకు అలా చేస్తున్నాము కదా, మా ట్రస్ట్ నుంచి మేమే చేస్తే బాగుంటుందని అంతా అందరితో మా డాడీ అన్నదమ్ములతో కలిసి ఈ ట్రస్టును ప్రారంభించడం చేయడం జరిగినది. డిఎస్ఎం బ్రదర్స్ అంటే డిఎస్ మహబూబ్ బాషా మా డాడీ పేరు, బ్రదర్స్ అండ్ బ్రదర్స్ అందరూ కలిసి ఈ ట్రస్టును ప్రారంభించాను. దీనికి నేనే ముందుకు తీసుకుని వెళ్తున్నాను.
ఇప్పుడు అధ్యక్షులుగా ఉండి మీరు ముందుకు తీసుకుని వెళ్తున్నారు.
తీసుకుని
ఎప్పుడు స్థాపించారు? ఒక ఎన్ని
ఇది 2018 నుంచి స్టార్ట్ చేసింది.
2018 నుంచి.
దాని ముందు నుంచి మేము చేస్తున్నాం ప్రతి కార్యక్రమం ఏదైనా సరే. మా జమాల్ బాషా దర్గా అక్కడ ముత్యవల్లి వాళ్ళం మేము. అక్కడనే మేము ఎంతోమందికి చిన్నప్పటి నుంచి పెళ్ళిళ్ళు చేసిన మా డాడీ పేద వాళ్ళకు పేర్లు వేయడం, పెళ్ళిళ్ళు చేయడం, ఏది అవసరం ఉన్నా మా చేతనంత వరకు సాయం చేస్తూనే దాన్ని ముందరకు వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము వాళ్ళకు వీళ్ళకు ఎందుకు ఇవ్వాలా, మనమే మన ఫౌండేషన్ పెట్టి మనమే మా ట్రస్ట్ ద్వారా చేద్దాం, ఎవరు అవసరం లేదు, ఎవరి దగ్గర ఇప్పటి వరకు ఒక్క రూపాయి తీసుకున్నా మా చేతనంత వరకు మేము మా ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాం.
మీరు ఈ సేవ చేయడానికి మీకు స్ఫూర్తినిచ్చిన వ్యక్తి ఎవరు? సేవ చేయడానికి గల కారణం ఏమి?
సేవ చేయడానికి ముఖ్య సూక్తి గారు వచ్చేసి మా డాడీ గారే. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సాయం చేయాలా, ఎవరు వచ్చినా పెళ్ళిళ్ళకు ఎవరు వచ్చినా వాళ్ళు వచ్చినా మా చేతనంత వరకు మెట్టలు చేయడం. మాది జ్యువెలరీ షాప్ ఉంది, జ్యువెలరీ షాప్లో మెట్టలు చేయడం, మా పెళ్ళిళ్ళకు ఏదో ఒక వస్తువు తగ్గించి చేయడం, ఏదో ఒకటి చేస్తున్నాడు మా డాడీ. ఇంకో చేతి తెలియకుండా ముందరు చేస్తున్నాడు. అది చూసి చూసి పెరిగి మా మనసులో కూడా అదే ఉంది. మాకు అవసరం ఉందని మా దగ్గర వచ్చినారనుకో, మా ఇంటి దగ్గర తలుపు తట్టినారనుకో, మేము మా చేతనంతవరకు సాయం చేస్తామని వెనకే పంపించే పరిస్థితి ఉండదు. అది మా సూక్తి మా డాడీ.
మీ ట్రస్ట్ ద్వారా ఎక్కువగా ముస్లిం నవవధువులకు బీరువా కానీ, ఖురాన్ బుక్ కానీ, తర్వాత ఏదైనా వంట సామాగ్రి కానీ, వాళ్లకు బియ్యం ప్యాకెట్లు కానీ అందిస్తున్నారు. ఎందుకు ముస్లిం నవవధువులకు ఈ విధంగా చేయడానికి గల కారణం ఏమి?
ముస్లింలలో ఎక్కువ బీదవాళ్ళు ఎక్కువ ఉన్నారన్న. దాని వలన వాళ్ళు మాకు ఏదో ఒకటి చేయాలని, పెళ్ళి ఉంది, మాకు ఈ అవసరం ఉంది, వస్తువు కావాలా, బీరువా కావాలా, ఏదో ఒకటి వస్తువు మీ చేతనంతా చేయండి. దాని వలన మేము బియ్యం కావాలంటే బియ్యం ఇస్తాము, బీరువా కావాలంటే బీరువా ఇస్తాము, పరుపులు, ఏదో మా వంట సామాగ్రి, జేజ్ అంటారు మా దాంట్లో. జేజ్ అంటే ఇవన్నీ వంటకు సరిపోయిన వస్తువులు అన్నీ ఇచ్చిస్తాం. మా దాంట్లో బీదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, ముస్లిమ్స్లలో ఎక్కువ బీదవారు ఉన్నారు. వాళ్ళు పెళ్ళి చేసుకోవాలంటే ఇల్లు గడవడం ముఖ్యం. వాళ్ళ ఇల్లు గడవడమే చాలా కష్టము. మళ్ళీ పెళ్ళి చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడున్న కాలంలో ఎంత డబ్బులు అడుగుతున్నారు, కట్నాలు వరకట్నాలు అంతా ప్రతి ఒక్కరి ఇవాళ ఏదో ఒకటి ఎంతో వాళ్ళ చేతనంత వరకు వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళ కూతురికి పెళ్లి చేసి పంపించాల్సిందే. దానివలన మాకు చేతనంత వరకు మాకు చెప్పినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అడిగి వాళ్ళు అర్హతులా అర్హతులు కారా ఎట్లా ఏం కదా అని కనుక్కొని వాళ్ళకు మేము సేవ చేస్తూనే ఉంటాం.
ఓకే
హిందువులను వచ్చినా అటనే చేసినాము, ఎవరు వచ్చినా పెళ్ళిళ్ళకు హిందూ ముస్లిం అంతా ఎవరు అలా అందరికీ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి.
ఓకే. అలాగే మీరు ఈ రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్నారు కదా, మీరు ఈ ఉపవాసం ఎప్పటి నుంచి ఉన్నారు? తర్వాత ఈ ఉపవాస దీక్షలలో ఉన్నప్పుడు మీరు కిట్లను కూడా అందిస్తున్నారు. ఈ కిట్లను కూడా ఎంతమందికి అందిస్తున్నారు?
ఉపవాస దీక్ష అనేది మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చేసారు. ఇస్లాంలో 9 సంవత్సరాలైనా బాల్యుడు అయినా బాలికలైనా వాళ్ళకిద్దరికి వాళ్ళకు కంపల్సరీ 30 రోజులు ఒక్క పొద్దు ఉండాల్సిందే ప్రతి ఒక్కరు. అది కంపల్సరీ, అది ఫరజ్. మా దాంట్లో ఒక్క పొద్దు ఉండాలా. లేకను వాళ్ళకు ఏమైనా ఎక్కువ ఆరోగ్యం బాగలేకపోవడం, డాక్టర్ సంబంధించిన తర్వాత డాక్టర్ మీరు ఒక్క పొద్దు ఉండకూడదు అంటే దానికి నిషేధం ఉంటుంది. కానీ కంపల్సరీ ఒక్క పొద్దు 30 రోజులు ఉండాల్సిందే ప్రతి ఒక్కరు, ముస్లిం అయినా ప్రతి ఒక్కరు, బాలికలైనా బాలులైనా అందరూ.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఉపవాసం?
రంజాన్ కిట్ నేను
ఏ సంవత్సరం నుంచి?
చిన్నప్పటి నుంచి, నేను ఊహ తెలిసినప్పటి నుంచి నేను కంటిన్యూ ఉంటూనే ఉన్నాను. ఏదైనా మధ్యలో ఆరోగ్యం బాగలే ఉంటే అది ఉంటే ఉండలేను. ఇప్పుడు కూడా 3 రోజుల నుంచి నాకు ఇబ్బంది ఉన్నా కూడా ఏదో కంటిన్యూ అట్టనే చేసుకుంటూ పోతుంటాను. అది కంపల్సరీ చేయాల్సిందే మా ఇస్లాంలో, అది మెయిన్ ధర్మం మాది.
నెల రోజులు తప్పనిసరిగా ఉంటారు.
ఓకే. తర్వాత ఈ రంజాన్ మాసంలో మీరు కిట్లను అందిస్తున్నారు. ఈ కిట్లు బీద వాళ్ళకు ఎన్ని కిట్లు అందజేస్తున్నారు?
దాదాపు 1000 కిట్లను పంపిణీ చేస్తాము రంజాన్ పండుగ. రంజాన్ పండుగ మేము మా ఇంట్లో ఎట్లా పండుగ చేసుకుంటామో ప్రతి ఇంట్లో ముస్లిం బీద వాళ్ళు కూడా అట్లనే పండుగ చేసుకోవాలని, దాని వలన మాకు చేతనంత వరకు మా జకాత్తు తీసి దాదాపు 1000 మందికి కిట్లను ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అట్లనే చేసినాము. కిట్లు మరియు చీరలు రెండు పంపిస్తాం.
చీరలు. ఓకే. ఈ కిట్లలో ఏమేమి ఉంటాయి? తినే పదార్థాలు ఏమేమి పెడతారు?
కిట్లలో వచ్చేసి బియ్యం, పప్పు, సేమ్యా, గోధుమ పిండి, ఉల్లిపాయలు, చక్కెర, నెయ్యి, మిగతా మొత్తం దాదాపు 10 వస్తువులతో ఈ కిట్లను ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. అలాగే మీరు ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందు ఇస్తున్నారు. ఎంతమందికి ఇస్తున్నారు? ఇక్కడ ఈ దర్గా వీధిలో చాలామంది పాల్గొంటుంటారు. ప్రతి సంవత్సరం ఎంతమంది పాల్గొంటున్నారు?
దాదాపు 600 మంది, 700 మంది ఇఫ్తార్ ఇందులో పాల్గొంటారు. అది ఫ్రూట్స్, మొత్తం ఫ్రూట్స్ పలహారాలతో ఇఫ్తార్ ఇందు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అట్లనే ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ మేము వచ్చేసి మసీద్లోనే ప్రతి ఒక్కరికి అన్నాలు ఒక 70 పళ్ళు సరిపోయినంత, జమాత్కి సరిపోయినంత మందికి మా ఫ్రెండ్స్ కానీ జమాత్లో మసీద్లో చదువుకున్న ఒక పొద్దు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమాజ్ తర్వాత అందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే.
ఈ సంవత్సరం కూడా నేను ఫ్రూట్స్తో దాదాపు 4 సంవత్సరాల నుంచి ఫ్రూట్స్తో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీ ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్ద కుటుంబం. మీ నాన్నగారు, మీ అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు, వీళ్ళందరూ కలిసి చాలా పెద్ద కుటుంబం ఇది. మీరు మీ ట్రస్ట్ ద్వారా మీరు అన్నదాన కార్యక్రమాలలో ఎక్కువ చేస్తున్నారు. ఆ పరివర్తన లైఫ్ సెంటర్లోని అనాథ పిల్లలకు అక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు. మీతో పాటు మీ అన్నదమ్ములను వాళ్ళ మీ వెంట తీసుకొని వస్తుంటారు. ఎందుకని వాళ్ళను మీ వెంట తీసుకురావడం కారణం ఏమి?
నాతో పాటు మా తమ్ముళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉండాలని ఉద్దేశంతోనే నాతో పాటు వాళ్ళకు కూడా పిలుచుకుపోయి ఇదంతా ఇక్కడ ఉన్న విపక్షత, పేదలు ఎట్లుంటారు ఏం కదా, వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా నేర్చుకున్నారు, వాళ్ళ మనసులో కూడా సేవ చేయాలని ఉద్దేశం కలుగుతుందని ఉద్దేశంతోనే మా అన్నదమ్ములతో పాటు ఈ సేవ కార్యక్రమం ముందర తీసుకుపోతున్నాం.
అలాగే మీ ఫ్యామిలీ అంతా చాలా పెద్ద కుటుంబం కదా. ఈ పెద్ద కుటుంబం అందరు మీరందరు కలిసి ఒక రెస్టారెంట్లో కానీ హోటల్లో కానీ బాగా మంచిగా గ్రాండ్ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే మీకు దేవుడిచ్చిన ఆ సంపదతో మీరు చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు. కానీ మీరు గ్రాండ్గా చేసుకోకుండా ఈ అనాథ పిల్లల మధ్యలో ఒక సింపుల్గా పుట్టినరోజు జరుపుకొని వాళ్ళకి అన్నదానం చేస్తున్నారు. ఆ విధంగా ఎందుకు చేయాలని మీరు అనిపించింది మీకు?
అదే నా బర్త్డే వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్ చేయడం మా ఇస్లాంలో లేదు. మరియు మేము ఇప్పుడున్న పరిస్థితులలో బర్త్డే చేయడం పాటు సేవా కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుంది, మాతో పాటు వేరే వాళ్ళు కూడా అదే సేవ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ బర్త్డే పార్టీలో చేపిస్తూ అట్లనే అనాథ పిల్లలకు మా చేతనంత వరకు అన్నదాన కార్యక్రమాలైనా మరియు వీల్ చైర్ అయినా ఏదో ఒకటి మా ద్వారా మేము మా ట్రస్ట్ ద్వారా ఈ సేవ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. బర్త్డే ఫంక్షన్ వరకు సింపుల్గా ఉండడం మేలు ఎక్కువ ఉద్దేశం. సింపుల్సిటీ ఎక్కువ ఎక్కువ పందాలకు పోకుండా ఎక్కువ మేము సింపుల్గా ఉండడం నేను చాలా కోరుకుంటాను అట్లా.
ఓకే, అలాగే మీ బర్త్డే పార్టీలు అలాగే వాటితో పాటే మీ అన్నదమ్ముల వాళ్ళ యొక్క పుట్టినరోజులు కూడా మీరు పరివర్తన లైఫ్ సెంటర్లో అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మీ వెంట పిలుచుకొని వచ్చి అక్కడ కేక్ కట్ చేయించి పిల్లలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ విధంగా అన్నదమ్ములను మీరు వెంట తీసుకొని ఈ విధంగా చేస్తున్నారు కదా, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క వాళ్ళ అభిప్రాయం ఏమి? మీ బాబాయ్ వాళ్ళ అభిప్రాయం, మా పిల్లలను ఇలా తీసుకొస్తున్నారు, అన్నదానం చేస్తున్నావు అని మీ బాబాయిలు మీరు మీ నుంచి ఏమి కోరుకుంటున్నారు?
ఫస్ట్ నుంచి మా డాడీ వచ్చేసి మా తాతగారు చిన్న పేద కుటుంబమే మాది, మా తాతగారిది.
ఓకే,
అప్పుడు వచ్చేసి 6 మంది చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా మా డాడీ ఫస్ట్ ఉన్నారు. అప్పుడు మా డాడీ మొత్తం 6 మందికి పిలుచుకుపోయి అందరికీ ఒక లైన్లో పెట్టాలా, ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపకుండా మనం మన స్థాయిలో నిలబడాలా అనే ఉద్దేశంతోనే అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మా డాడీ వాళ్ళకి పెళ్లి చేసే వరకు కూడా వాళ్ళతో చేతు సపోర్ట్ చేసుకుంటూ వచ్చి వాళ్ళ ఒక ప్రత్యేక స్థానంలో నిలబడాలనే స్టేజ్ అలా సెట్ చేసినాను. అదే దాని అనుగురించి మేము కూడా మా తమ్ముళ్ళను కూడా మా చేతనంత వరకు వాళ్ళు కూడా అట్లనే మాతో పాటు సేవా కార్యక్రమాలను మరి ఏదైనా ప్రతి ఇప్పుడున్న జీవితంలో ఎక్కువ స్టేటస్లో పోకుండా నిదానంగా నిబ్బరంగా స్టే బాగుంటే పోతే బాగుంటుందని ఉద్దేశంతోనే చిన్నపిల్లలకు పేదవాళ్ళకు అలా చూస్తుంటే వాళ్ళకు దాని ఉన్న మనసులో ఇంప్రెషన్ కలుస్తుంది. మేము ఎట్లా ఉండాలా, మేము ఎట్లా అనుమానించాలా, కోటీశ్వరులు అయినా కూడా మేము మేము యాడ నుంచి వచ్చినాము ఏం కదా అని చూస్తుంటే మా మీద అవుతుందని మా పిల్లలకు మా తమ్ముళ్ళకు అందరికి పిలుచుకుపోయి ఈ సేకరణలో పాల్గొని చేయడం జరుగుతుంది.
ఓకే, మంచిది రసూల్ భాయ్. తర్వాత మీ బంధువులలో కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు వాళ్ళకు సహాయం చేస్తుంటారు కదా. తర్వాత వాళ్ళు ఇతరులను పిలుచుకొని వస్తుంటారు, మా బంధువులే రండి వాళ్ళు సహాయం చేస్తారని. అలాంటి వాళ్ళకు సహాయం చేస్తున్నారా? అది ఒక చిన్న డౌట్.
కంపల్సరీ అన్న, కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ.
ఓకే, మీ బంధువులకు.
ఫస్ట్ మా ఇస్లాంలో ఏముందంటే ఫస్ట్ మా దానిలో అన్నదమ్ములు ఎవరైనా తక్కువ బీద వాళ్ళు ఉన్నా, అన్నదమ్ములైనా చెల్లెలైనా వాళ్ళ వేరే ఫ్యామిలీలైనా, ఫస్ట్ మా ఫ్యామిలీలో ఉన్న బీద వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకి చేతనైనంత సాయం చేయాలి. తర్వాత అక్కడ నుంచి మేము పుట్టిన వాడైనా మా పేట ఉండాలి, మా పేటలో ఉన్న వాళ్ళకు ఇరుగు పొరుగు వాళ్ళకు సాయం చేయాలి. మెయిన్ ఉద్దేశం ఇస్లాంలో నుంచి మెయిన్ వచ్చేసి బంధుమిత్రులకు మెయిన్, దాని తర్వాత మన పొరుగు ఇరుగు పొరుగు వాళ్ళకు సాయం చేయాలి, దాని పాటు వేరే వాళ్ళకు సాయం చేయాలి.
ఓకే, అలాగే మీ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు ఎన్నిసార్లు బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేశారు?
మా ట్రస్ట్ ద్వారా దాదాపు 5-6 సార్లు బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే
మినిమం 30 మంది, 35 మంది, ఒక 5-6 క్యాంపులు చేయడం జరిగింది.
ఓకే ఓకే
5-6 క్యాంపులలో ప్రతి ఒక్కరికి మా చేతనంత బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది.
ఓకే. మీ ట్రస్ట్ ద్వారా ఏవే సేవా కార్యక్రమాలు చేశారు ఇప్పటి వరకు?
మా ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు స్కాలర్షిప్ చేయడం జరిగింది. ఏదైనా ఆరోగ్యం బాగలేదా వాళ్ళకు మా చేతనంత వరకు సాయం చేయడం జరిగింది. పెళ్ళిళ్ళకు బీరువాలు వేయడం మరియు బియ్యం, వంట సామాగ్రి అంతా చేయడం జరిగింది. ఏదనుకున్నా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి వైద్యం కావాలంటే, మెడిసిన్ కావాలన్నా ఏదో ఒకటి వాళ్ళకి ఏం అడిగినా మా చేతనంత వరకు మా ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ స్కాలర్షిప్లు ఇచ్చామని చెప్పారు విద్యార్థులకు. ఎంత అమౌంట్ స్కాలర్షిప్లు ఇచ్చారు విద్యార్థులకు, పేద విద్యార్థులకు?
దాదాపు మేము వచ్చేసి 70,000 వరకు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం 70,000 వరకు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళకు ఎవరైనా హిందూ ముస్లిం అంతా అన్ని కమ్యూనిటీతో కలిపి ఈ సేవా కార్యక్రమం స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. విద్య అనేది ఒక ఇస్లాంకే కాదు, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరికీ వాళ్ళు విద్య అంత వాళ్ళకు అవసరం ఉన్నంత వరకు వాళ్ళకు ఇవ్వాలా, లేకపోతే విద్య ముందు వెళ్ళలేకపోతున్నారు. దానికోసం స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది.
అలాగే రసూల్ గారు, మీరు మేము అందరం బయట వ్యక్తులు అందరూ గమనించిన విషయం ఏమిటంటే, ఎక్కువ మీరు రాజకీయ నాయకులతో మీరు ఏదైనా ఒక ప్రోగ్రామ్ జరిగినప్పుడు రాజకీయ నాయకులు మీరు ఇన్వైట్ చేస్తుంటారు. మిమ్మల్ని చూస్తే కూడా ఒక రాజకీయ నాయకుడు అని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే మీ మీ కటౌట్, మీ వేసే డ్రెస్ కోడ్ కానీ బాగుంటుంది. ఎక్కువ రాజకీయాలకు వస్తారు ఇతను అని అనుకుంటున్నారు భవిష్యత్తులో. ఇంకా ఒక 10 ఏళ్ల తర్వాతనే కానీ ఇతను రాజకీయాలకు వస్తారు అనుకుంటున్నారు. అది నిజమేనా? మీరు నిజంగా వస్తారా ఏమన్నా?
చెప్పలేనా, భవిష్యత్తులో ఏమి ఎట్లా జరుగుతుందో తెలియదు కదా.
ఓకే, అలా
ముందర ముందర ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. మా దాంట్లో ఉందంటూ రాజారావు అంటూ కంపల్సరీ రాజకీయం రావాల్సిందే,
ఓకే ఓకే అల్లా అనుగ్రహంతో ఒకవేళ అల్లా అనుగ్రహంతో ఒకవేళ భవిష్యత్తులో ఏమన్నా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
కంపల్సరీ ఉండొచ్చు.
ఓకే, ఉండొచ్చు. ఓకే ఓకే రసూల్ భాయ్, అలాగే మీకు ఎంతోమంది మిత్రులు ఉంటారు. ఆ మిత్రుల గురించి మీతో పాటు వెంట ఉండే మిత్రులు, మీరు చేసే సేవా కార్యక్రమాలు మిమ్మల్ని మెచ్చుకునే మిత్రులు, వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఓకే. మా మిత్రులు చిన్నప్పటి నుంచి మా మిత్రులు సద్దాము, హర్షద్, ఇక్బాల్, మొహిద్దీను, శిక్ష అన్న, మరియు వచ్చేసి దాదాపు మా మిత్రులందరూ నా సేవా కార్యక్రమాలతో పాటు నాతో పాటు వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోతుంటారు. ఏదైనా కానీ మంచి ఉన్నప్పుడు నలుగురితో పాటు కలిసిపోవడమే మేలని ఉద్దేశంతోనే మా మిత్రులు కూడా చాలామంది సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ వీళ్ళందరికీ మీరు సపోర్ట్ సేవ చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్ ఏదన్నా అడిగిన వెంటనే సాయం చేస్తున్నారు. మీరు ఒక ముస్లిం అయి ఉండి ఒక రసూల్ అని పేరు పెట్టుకొని వీళ్ళందరికీ సేవ చేయడానికి గల కారణం ఏమి?
హిందూ ముస్లిం అంతా మేము పెట్టుకునే వచ్చేసి ఇస్లాం ధర్మంలో వచ్చేసి మేము చెప్పిన ఫస్ట్ చెప్పిన మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవులు మొత్తం ఒకటే,
ఓకే, అవును. ఓకే
మా రక్తం వాళ్ళ రక్తం అంతా ఒకటే కలర్, కలర్ ఏం మారదు కదా. దాని ఉద్దేశంతోనే హిందూ, ముస్లిం, సిక్స్, ఈసాయి అందరితో కలిపి మా ట్రస్ట్ ద్వారా ఈ సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరు మానవత్వమే మెయిన్, మానవ సేవ మాధవ సేవ అన్నారు.
ఓకే. ఇంకొక ముఖ్యమైన క్వశ్చను, మీ యొక్క సేవా కార్యక్రమాలు చూసి ఏదైనా ఒక రాజకీయ పార్టీ, అది ఏదైనా కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ ఇతర పార్టీలైనా కావచ్చు, మా రాజకీయ పార్టీలో చేరండి అయ్యా, మీ సేవా కార్యక్రమాలు బాగున్నాయి, మీరు వస్తే మాకు మంచి పేరు వస్తుందని మిమ్మల్ని అడిగితే ఆ రాజకీయ నాయకులు మీరు చేరతారా చేరారా?
డిఫరెంట్ క్వశ్చన్ అడిగినారు.
ఆ రాజకీయ నాయకులు మీరు ఏ సమాధానం చెప్తారు?
అసలు రాజకీయ నాయకులు ఎవరైనా, ఏ వైసీపీ అయినా టీడీపీ అయినా ఏ రాజకీయ నాయకులైనా మమ్మల్ని పిలిస్తే వాళ్ళ అనుగుణం వాళ్ళ పార్టీ ఉద్దేశాలు, విధి విధానాలు నచ్చితే వ్యక్తిగతం నుంచి విధి విధానాలైనా మేము మాకు వాళ్ళకు సెట్ అయితే కంపల్సరీ ఆ రాజకీయ నాయకులతో మేము పనిచేస్తామని కోరు.
పార్టీ వెరీ గుడ్. ఇప్పుడు మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి మీకు ఆర్థికంగా బాగా ఇవ్వడానికి మీకు ఎవరు మీకు సపోర్ట్ చేస్తున్నారు ఈ ఆర్థికంగా?
మా ఆర్థికంగా మాది జ్యువెలర్ షాప్ ఉంది, DSM jewellers, DS Mahaboob Basha అని.
ఓకే, షాప్ పేరు? Okay okay
దాదాపుగా మేము 30 సంవత్సరాల నుంచి మా డాడీ జ్యువెలర్ షాప్ నుంచి అంచెలంచెలుగా ఎదుగునే వచ్చినాడు. దాని ద్వారా మా ఉన్న సంపదకు, మా సంపదల నుంచి దాదాపు నేను చెప్పిన ఫస్ట్ నుంచి ఇస్లాంలో వచ్చేసి జకాత్ తీయడం ముఖ్య ఉద్దేశం.
ఓకే.
నాకు ఎవరు సపోర్ట్ అయ్యారు, ఎవరితో సపోర్ట్ అవసరం లేదు. మా సంపద ద్వారా, మా జ్యువెలర్ షాప్లో ఉన్న సంపద ద్వారానే మేము సేవా కార్యక్రమం చేస్తూనే ఉన్నాము.
లాక్డౌన్ ఆ సమయంలో మీరు ఏ ఏ సేవా కార్యక్రమాలు చేశారు?
లాక్డౌన్ వచ్చేసి ఫస్ట్ మేము మజ్జిగ పంచడం జరిగింది, మజ్జిగ లాక్డౌన్లో.
ఓకే
తర్వాత శానిటైజర్లు దాదాపు 2000 మందికి మేము శానిటైజర్లు అందించడం జరిగింది. శానిటైజర్ రెండు లాక్డౌన్ పడిన సోమవారం లాక్డౌన్ పడింది. సోమవారం లాక్డౌన్ పడిన 3 రోజులకే మేము వచ్చేసి గురువారం రోజున 2000 శానిటైజర్లను మా నందమూరి నగర్లో అయినా వైఎస్ నగర్లో పేదవాళ్ళు ఉంటారు వాళ్ళు, ఇక్కడ నలిగడ్డ, నబీనగర్ వాళ్ళంతా శానిటైజర్లను పంచడం జరిగింది. భోజనం ప్యాకెట్లు, కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. క్వారంటైన్లో ఫ్రూట్స్, గుడ్లు నందమూరి నగర్, వైఎస్ నగర్లో క్వారంటైన్ పెట్టాము, అక్కడ పోయి ఇచ్చినాము.
ఓకే. చివరిగా ఒక క్వశ్చన్, మీరు చేసే ప్రతి సేవా కార్యక్రమాలలో అన్నదాన కార్యక్రమం కానీ ఏ ఇతర కార్యక్రమాలు కానీ మీ వెంట అన్నదమ్ములు కూడా వస్తుంటారు, మీ బ్రదర్స్, వాళ్ళ గురించి చెప్తారా?
మా బ్రదర్స్ ఏది పోదాం రా, అక్కడ పోయి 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 వస్తాం ఇక్కడ అంటే సరేనా ఆడైనా పోదాం, ఏ ప్రదేశానికి నాకు తోడుతో నా ఫ్రెండ్స్, నా అన్నదమ్ములు మొత్తం చేతులు ఇస్తూ నాకు ముందు నడుపుతూనే ఉంటారు. కాదకుండా ఏ సాయంలో ఉన్నా ఈ పని ఉంది, ఆ పని చేద్దాం, ఈ పని ఈ టైంకి పోవాలి, ఈ టైంకి అక్కడ పోవాలంటే టైంకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వాళ్ళ వాళ్ళ షాప్లో టైం తీసి నాతో పాటు సేవా కార్యక్రమంలో పాల్గొంటారు, జరుగుతుంది.
గతంలో మన నంద్యాల జిల్లా ఎస్పీ అయినటువంటి రఘువీరారెడ్డి గారు మీ యొక్క సేవా కార్యక్రమాలు చూసి అతను మిమ్మల్ని ఎంతో అభినందించారు. అతని ఆఫీస్కు, అతని కార్యాలయానికి పిలుచుకొని మిమ్మల్ని అభినందించారు. ఎందుకని అభినందించడానికి గల కారణం ఏమి?
నార్మల్గా మేము ఎస్పీ గారితో జనవరి విశేష చెప్పడం పోవడం జరిగింది. పోవడంలో కొంచెం టైం ఇచ్చారు సార్. మనం చేసే కార్యక్రమాలు మొత్తం సార్కి వివరించడం జరిగినది. మేము చేసే పేదవాళ్ళకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏదైనా ప్రతిదీ మొత్తం చూపించడం జరిగింది సార్కి. నేను కూడా మీరు ఎవరైనా ఇవాళ మీ ద్వారా ఎవరైనా చెప్తే చెప్పండి సార్, మేము ఆర్థిక సాయం చేస్తాము అంటే మా కమ్యూనిటీలోనే ఉన్నారు ఆర్టీఓ కరీమానా, వాళ్ళకు హఠాత్తుగా చనిపోయినారు కదా, వాళ్ళకు ముగ్గురు కూతురు ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అంటే సరే సార్ మీ చేతుల ద్వారానే వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తామని దాదాపు 15,000 మొత్తం వాళ్ళకు ఇవ్వడం జరిగింది మా కుటుంబ సభ్యులకు.
అందుకు మిమ్మల్ని ఎస్పీ గారు రఘువీరారెడ్డి సార్ గారు మిమ్మల్ని అభినందించడం జరిగింది.
జరిగింది.
Thank you Rasool గారు, మీ యొక్క మంచి అభిప్రాయాలను ప్రజలకు తెలియజేశారు ఈ ఇంటర్వ్యూ ద్వారా. ఎందుకంటే చాలామంది ప్రజలకు మీ గురించి తెలియాలనే ఉద్దేశంతోనే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మీరు సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you.
Thank you so much.
అలాగే ఈ Nandyal news 9 channel ద్వారా మన ఈరోజు మన DS Azeem Mohammed Hanif and Sons Trust అధ్యక్షుడైనటువంటి రసూల్ గారి ఇంటర్వ్యూ మనం అందరం వీక్షించడం జరిగింది. ప్రతి ఒక్కరు నంద్యాల న్యూస్ 9ను చూడండి. అలాగే గతంలో కూడా ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ విధంగానే నంద్యాలలో చాలామంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ గురించి ఇంటర్వ్యూ చేయడమే ఒక లక్ష్యంగా నంద్యాల న్యూస్ 9 ద్వారానే ముందుకు వస్తున్నాము. మీరందరూ ఈ నంద్యాల న్యూస్ 9 చూస్తారని, ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి గల కారణాలు ఏంటి అని మీరందరూ వీక్షిస్తారని ఈ విధంగా నంద్యాల న్యూస్ 9 ప్రేక్షకులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.